హే ఎవ్రీవన్! మీరు BSc కంప్లీట్ చేసి ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ సీరియస్‌గా ట్రై చేస్తున్నారా? కానీ ఎక్కడో మీరు కూడా ఒక IPL ఆక్షన్‌లో లాస్ట్ రోలో అన్‌సోల్డ్‌గా ఉన్న ప్లేయర్స్ లాగా అయిపోతారేమో అని డౌట్‌గా ఉందా? Tension పడకండి. అసలు ఈ గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్ అంతా ఒక థ్రిల్లింగ్ IPL auction లాంటిది అని నా ఫీలింగ్. ఈ వీడియోలో ఒక సోల్డ్ IPL player అనాలజీని యూజ్ చేస్తూ అంతా మీ డ్రీమ్ జాబ్ సెక్యూర్ చేసుకోవటం ఎలా అనేది, ఒక స్ట్రాటజీ ఎలాంటిది ఫాలో అవ్వాలో అనేది డీటెయిల్‌గా చూద్దాం. బీఎస్సీతో ఏం రోల్స్‌కి అప్లై చేయొచ్చు? ఎగ్జామ్స్ ఎప్పుడుంటాయి? ప్రిపరేషన్ ఎలా అవ్వాలి? అన్ని డీటెయిల్స్ పక్కాగా మాట్లాడదాం. ఈ ఇన్ఫర్మేషన్‌తో మీరు కూడా ఒక సోల్డ్ IPL player లాగా గవర్నమెంట్ జాబ్ స్ట్రాటజీస్‌లో బాగా తెలుసుకోవచ్చు. సో, వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. మీ డ్రీమ్ గవర్నమెంట్ జాబ్‌కి జస్ట్ ఒక కరెక్ట్ స్ట్రాటజీ చాలంతే. IPL auction అంటే ఏంటి? గేమ్ ప్లాన్ సెట్ చేయటం. BSc గ్రాడ్యుయేట్స్ అంటే చాలా వరకు ఐపీఎల్‌లో డొమెస్టిక్ అన్‌క్యాప్డ్ ప్లేయర్స్ లాగా అన్నమాట. ఒక ప్లేయర్‌కి మంచి స్కిల్ ఉంది, పొటెన్షియల్ బావుంది, కానీ కరెక్ట్ విజిబిలిటీ, సాలిడ్ స్ట్రాటజీ లేకపోతే ఆక్షన్‌లో ఛాన్స్ మిస్ అయిపోతుంది. ఛాన్స్ దొరికినా బేస్ ప్రైస్‌కే వెళ్ళాల్సొస్తుంది. అలాగే గవర్నమెంట్ సెక్టార్‌లో BSc స్టూడెంట్స్‌కి చాలా రోల్స్ ఉంటాయి. బట్ చాలామంది స్టూడెంట్స్‌కి ప్రిపేర్ అవ్వటమే కాదు, అసలు ఏం జాబ్స్ ఉన్నాయో కూడా తెలీదు. సో, ఈ వీడియోలో ఆ గ్యాప్‌ని ఫిల్ చేద్దాం. గవర్నమెంట్ జాబ్స్‌ని కూడా మన క్రికెట్ మ్యాచ్ టైప్స్ లాగా డివైడ్ చేద్దాం. అప్పుడు మనకి క్లారిటీ ఈజీగా వస్తుంది. ఈ కేటగరైజేషన్‌తో మీ స్ట్రెంగ్త్స్‌కి తగ్గట్టు ఏ పాత్ సెలెక్ట్ చేసుకోవాలో ఒక ఐడియా వస్తుంది. So, let's break it down. First, test match లాంటి జాబ్స్. ఇవి సైంటిఫిక్ రోల్స్ అనమాట. చాలా స్లో అండ్ స్టడీగా ఉంటాయి. డీప్ రీసెర్చ్ బేస్డ్‌గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ISRO, DRDO, BARC లాంటి ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్స్‌లో ఈ టైప్స్ ఆఫ్ రోల్స్ ఉంటాయి. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ మీ BSc సబ్జెక్ట్‌కి, అంటే physics, chemistry, life sciences, maths లాంటి వాటికి ఎగ్జాక్ట్ మ్యాచ్ ఉండాలి. పోస్ట్ గురించి చెప్పాలంటే scientific assistant, stipendiary trainee or junior research fellow, JRFs ఇలాంటివన్నమాట. ఈ ఫీల్డ్‌లో సక్సెస్ అవ్వాలంటే టెస్ట్ మ్యాచ్‌లో లాగే చాలా పేషెన్స్‌తో ఆడాలి. ఇది డెఫినెట్‌లీ ఒక లాంగ్ ఇన్నింగ్స్ అనమాట. Next, one day international matches. ఇలాంటి జనరల్ అడ్మినిస్ట్రేటివ్ రోల్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ కేటగిరీలో యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ అంటే IAS, IPS, SSC, CGL, ఇంకా స్టేట్ పీఎస్సీ గ్రూప్ 1, 2 లాంటి ఎగ్జామ్స్ వస్తాయి. దీనికి ఉండే స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఏ డిగ్రీ అయినా చాలు. మీరు BSc, బీఏ, బీకామ్ ఏది చేసినా సరే మిమ్మల్ని వర్సటైల్ ఆల్ రౌండర్స్ లాగా కన్సిడర్ చేస్తారు.
కొంచెం స్మార్ట్ ప్లానింగ్, కొంచెం స్టామినా ఉంటే ఈ టైప్ ఆఫ్ జాబ్స్‌ని ఈజీగా క్రాక్ చేసి గెలవచ్చనమాట. It's all about playing a balanced game. Finally, T20 matches లాగా ఫాస్ట్ పేస్డ్‌గా ఉండే jobs, banking, railways, defence exams. ఈ రోల్స్‌లో రిక్రూట్‌మెంట్ సూపర్ ఫాస్ట్‌గా ఉంటుంది. అండ్ వేకెన్సీస్ కూడా చాలా రెగ్యులర్‌గా పడుతూ ఉంటాయన్నమాట. సో, ఎప్పుడు యాక్టివ్‌గానే ఉండాలి ఇలాంటి రోల్స్ చూసుకునేవాళ్ళు. For instance, IBPS PO, SBI clerk, రైల్వేలో RRB, NTPC, station master లాంటి పోస్ట్స్ అనమాట. అండ్ డిఫెన్స్‌లో CDS are AFC cat అంటారు. సో, AFCAT ఇలాంటి ఎగ్జామ్స్ ఈ కేటగిరీలోకి వస్తాయి. ఇక్కడ టెస్ట్ మ్యాచ్ లాగా పేషెన్స్ కాదు, T20 లాగా స్పీడ్ అండ్ యాప్టిట్యూడ్ చాలా ఇంపార్టెంట్. ప్రతి బాల్‌కి రన్ కొట్టాలి. ప్రతి బాల్‌కి స్కోర్ చేయాలి. అప్పుడే గేమ్ మన చేతిలో ఉంటున్నట్టనమాట. సో, ఇప్పుడు మనకి ఏ team correct, organizations and roles BSc వాళ్ళవి మాట్లాడుకుందాం. సరే, ముందు చెప్పుకున్న మ్యాచ్ టైప్స్‌లో ఎక్కడ ఆడాలో డిసైడ్ అయ్యాక, అసలు మన BSc డిగ్రీతో ఏ ఏ టీమ్స్ మనల్ని సెలెక్ట్ చేసుకుంటాయి అంటే, ఏ ఆర్గనైజేషన్స్‌లో ఏ రోల్స్‌కి అప్లై చేయొచ్చు అనేది ఇప్పుడు డీటెయిల్డ్‌గా చూద్దాం. మన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి. So, let's explore. First, me subject నాలెడ్జ్‌ని డైరెక్ట్‌గా యూజ్ చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళకి ISRO, DRDO, BARC and CSIR లాంటి టాప్ రీసెర్చ్ ఆర్గనైజేషన్స్‌లో సూపర్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇక్కడ మీకు research assistants, lab technicians or scientific అసిస్టెంట్స్‌గా me core సబ్జెక్ట్స్‌లో పనిచేస్తూ వీటిల్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే PSUs అంటే public sector undertakings like ONGC, IOCL, NTPC, BEL ఇలాంటి వాటిల్లో కూడా మంచి ఛాన్సెస్ ఉంటాయి. Especially chemistry or bio background ఉంటే ఇక్కడ బోనస్ అనమాట. నెక్స్ట్ ఫినాన్షియల్ సెక్టార్ వైపు వెళ్దాం అనుకునే వాళ్ళకి పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ అంటే IBPS, SBIలో ప్రొబేషనరీ ఆఫీసర్స్ POs అంటారు, ఆర్ క్లర్క్ రోల్స్‌కి ట్రై చేయొచ్చు. BSc అగ్రికల్చర్ కంప్లీట్ చేసిన వాళ్ళకి అగ్రికల్చర్ ఫీల్డ్ ఆఫీసర్ AFO అనే స్పెషల్ పోస్ట్ కూడా ఉంటుంది. ఇంకా BSc CSIT చేసిన వాళ్ళకైతే రిలవెంట్ PG are certifications ఉంటే IT ఆఫీసర్‌గా కూడా బ్యాంక్‌లో సెటిల్ అవ్వచ్చు. బ్యాంకింగ్ మాత్రమే కాదు, ఇండియన్ రైల్వేస్ RRB కూడా BSc వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఇస్తుంది. RRB NTPC exams ద్వారా station master, goods guard or clerk లాంటి రోల్స్‌లో జాయిన్ అయ్యే ఛాన్స్ బాగా ఉంటుంది. సో, ఈ రూట్‌లో కూడా మంచి కెరియర్ బిల్డ్ చేసుకోవచ్చు. ఇంకా దేశానికి డైరెక్ట్‌గా సేవ్ చేయాలి అనే ప్యాషన్ ఉన్న వాళ్ళైతే UPSC civil services, CSEs ద్వారా IAS, IPS, IFS లాంటి టాప్ సర్వీసెస్‌కి ఎయిమ్ చేయొచ్చు. పర్టిక్యులర్‌లీ IFOS అంటారు. లైక్ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్‌కి BScలో బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇలాంటి సబ్జెక్ట్స్ ఉంటే చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్సే కాకుండా ప్రతి స్టేట్‌లో కూడా స్టేట్ పబ్లిక్ కమిషన్స్ ఉంటాయి. అంటే APPSC గాని, TSPSC గాని, లేదా TNPSC గాని ఇలాంటివి ఉంటాయి. వాటి ద్వారా స్టేట్‌లో కూడా assistant section officer, group 1, group 2 లాంటి పోస్ట్‌కి కంపీట్ చేయొచ్చు. Finally, for those with passion for discipline and adventure, డెఫినెట్లీ డిఫెన్స్ సర్వీసెస్ అనేవి చాలా ఉంటాయి. సో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అవ్వాలంటే Combined Defence Services or AFCAT, Air Force Common Admission Test లాంటి ఎగ్జామ్స్ ఉంటాయి. BScలో ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ కాంబినేషన్ ఉంటే ఎయిర్ ఫోర్స్ are నేవీలో టెక్నికల్ బ్రాంచెస్లో జాయిన్ అవ్వడానికి చాలా ఈజీ అవుతుంది. సో సెలక్షన్ ప్రాసెస్ అంతే, మన విన్నింగ్ స్ట్రాటజీ ఏంటి? టీంలో సెలెక్ట్ అవ్వగానే మన స్కౌట్స్ని ఇంప్రెస్ చేయాలి అంటే ఎగ్జామ్స్ అనమాట. మరి ఎగ్జామ్స్ని ఎలా క్రాక్ చేయాలి? సెలక్షన్ లిస్ట్లో మన పేరు ఎలా ఉండాలి? Don't worry, ఈ IPL auction లాంటి ఎగ్జామ్స్లో మనం సెలెక్ట్ అవ్వడానికి మన ప్రిపరేషన్ స్ట్రాటజీని స్టెప్ బై స్టెప్గా చూద్దాం. So first and foremost game understanding ఉండాలి. అంటే సిలబస్ పైన కంప్లీట్ క్లారిటీ తెలుసుకోవాలి. ప్రతి ఎగ్జామ్కి ప్యాటర్న్ వేరుగా ఉంటుంది, right? So for example UPSC సివిల్స్కి general studies like history, geography, polity, economics లాంటి సబ్జెక్ట్స్. సీసాట్కి ఎస్ఏ అండ్ ఒక ఆప్షనల్ సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వాలి, రైట్? ఇది పెద్ద మ్యాచ్, అంటే చాలా ప్రాక్టీస్ కావాలి. అదే SSC CGL are IBPS banking ఎగ్జామ్స్కి అయితే reasoning, quantitative aptitude, English and general awareness మీద ఫోకస్ చేయాలి. ఇక్కడ స్పీడ్ అండ్ యాక్యురసీ చాలా కీ. ఇంకా ISRO are DRDO లాంటి సైంటిఫిక్ రోల్స్కి మీ కోర్ డొమైన్ సబ్జెక్ట్ అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీను ఇలాంటి వాటితో పాటు జనరల్ యాప్టిట్యూడ్ కూడా బాగా చూసుకోవాలి. సబ్జెక్ట్ మీద స్ట్రాంగ్ గ్రిప్ ఉండాలి. అప్పుడే మ్యాన్ ఆఫ్ the match అవ్వగలం, రైట్? సో సిలబస్ అర్థం చేసుకున్నాక next crucial step daily net practice. అంటే రెగ్యులర్గా మాక్ టెస్ట్ రాయటం అండ్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని సాల్వ్ చేయటం. ప్రీవియస్ ఇయర్ పేపర్స్ సాల్వ్ చేయటం అనేది మస్ట్, అది గుర్తుపెట్టుకోండి. అది మన ప్రాక్టీస్కి బ్యాక్ బోన్ లాంటిది. దానితో పాటు టాపిక్ వైజ్ మాక్ టెస్ట్ కూడా రాయండి. అంటే ఇవే కాదు, టైం బేస్డ్ ప్రాక్టీసెస్ కూడా చాలా ఇంపార్టెంట్. అప్పుడే యాక్చువల్ ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ ఎలా చేయాలో తెలుస్తుంది బాగా. టెన్షన్ లేకుండా పేపర్ కంప్లీట్ కూడా చేయగలరు ఇలాంటి ప్రాక్టీసెస్ బాగా ఉంటే. ఇలాంటి ప్రాక్టీసెసే మనల్ని మ్యాచ్కి రెడీ కూడా చేస్తుంది, రైట్? సో IPL వాళ్ళకి ఎలా అయితే ఫిట్నెస్ అండ్ ఫాము అంటే మనకి ఫిజికల్ హెల్త్ అండ్ మెంటల్ మోటివేషన్ని మెయింటైన్ చేయటం. ఎంత బాగా ప్రిపేర్ అయినా ఎగ్జామ్ రోజు మన హెల్త్ సరిగ్గా లేకపోతే అంతా waste. So proper sleep, healthy food తీసుకోండి అండ్ మైండ్ని ఎప్పుడూ కామ్గా ఉంచండి. టెన్షన్ ఎక్కువ తీసుకుంటే పర్ఫార్మెన్స్ దెబ్బతింటుంది. అలాగే బర్న్అవుట్ అవాయిడ్ చేయటం చాలా ముఖ్యం. కంటిన్యూస్గా చదివి బోర్ కొట్టినప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్న బ్రేక్స్ తీసుకోండి. రీఛార్జ్ అవ్వటం అనేది లాంగ్ రన్లో చాలా హెల్ప్ చేస్తుంది. అప్పుడే మన ఫుల్ ఫామ్లో ఆడగలం, రైట్? అండ్ అఫ్కోర్స్ మన ప్రిపరేషన్స్కి రైట్ గియర్ ఉండాలి. అంటే correct books and resources choose చేసుకోవాలి. మార్కెట్లో చాలా బుక్స్ ఉంటాయి, కానీ అన్నీ మనకి అవసరం ఉండవు. బేసిక్స్ కోసం ఎప్పుడూ ఎన్‌సీఈఆర్‌టీస్ లాంటివి ఫాలో అవ్వండి. అవి ఫౌండేషన్‌ని స్ట్రాంగ్ చేస్తాయి. యాప్టిట్యూడ్ కోసం అయితే ఆర్ఎస్ అగర్వాల్ లాంటి స్టాండర్డ్ బుక్స్ రిఫర్ చేయండి. అవి ప్రాక్టీస్‌కి బావుంటాయి చాలా. ఇంకా కరెంట్ అఫైర్స్ కోసం అయితే హిందూ, ఇలాంటి స్టాండర్డ్ డైలీ న్యూస్ పేపర్స్‌ని చదవండి. లేదా ట్రస్టెడ్ ఆన్‌లైన్ పోర్టల్స్ కూడా ఫాలో అవ్వటం చాలా ఇంపార్టెంట్. కరెక్ట్ రిసోర్సెస్‌తో ప్రిపేర్ అయితే హాఫ్ బ్యాటిల్ గెలిచేసినట్టే. రైట్? ఫైనల్లీ మన కోచ్ గైడెన్స్ ఎవరంటే మనకైతే అఫీషియల్ నోటిఫికేషన్స్, రైట్? మనం ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్స్‌కి సంబంధించిన అఫీషియల్ వెబ్‌సైట్స్ లైక్ నేను ఇవన్నీ డిస్క్రిప్షన్‌లో ఇస్తా. But still like upsc.gov.in, ssc.nic.in, ibps.in, isro.gov.in, ఇలాంటివి అన్నమాట. రెగ్యులర్‌గా చెక్ చేస్తూ ఉండండి. నోటిఫికేషన్స్ ఎప్పుడూ మిస్ అవ్వకండి. ఎందుకంటే అందులోనే latest updates, exam dates, eligibilities ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే age limit, education percentage, subject combination ఎగ్జాక్ట్‌గా చెక్ చేసుకోండి. కొన్ని స్పెసిఫిక్ రోల్స్‌కి స్పెసిఫిక్ సబ్జెక్ట్ మ్యాచ్ ఉండాలి. అది మిస్ అయితే ఛాన్స్ మిస్ అయినట్టే. So be alert and stay updated with the coach. So చూడండి, ఐపీఎల్‌లో కూడా మన చాలామంది స్టార్ ప్లేయర్స్ లేట్‌గా డెబ్యూట్ చేస్తారు. కానీ వచ్చాక మటుకు దుమ్ము రేపేస్తారనమాట. అదే విధంగా గవర్నమెంట్ సెక్టార్‌లో కూడా patience, correct planning and consistent performance ఉంటే సక్సెస్ మిమ్మల్ని ఖచ్చితంగా తీసుకొని వెళ్తుంది. So don't lose hope. Keep the fighting spirit alive. Remember, మీరు BSc చేశారంటే ఆల్రెడీ మీరు ఒక scientific approach, analytical mindset ఉన్నవాళ్ళై ఉంటారు. రైట్? అది మీకు పెద్ద ప్లస్ పాయింట్ ఈ జర్నీలో. అందరూ ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్రీమ్ ఉంటుంది. ఒక్కో ప్యాషన్ ఉంటుంది. రైట్? మీరు సైంటిఫిక్ అసిస్టెంట్‌గా రీసెర్చ్ చేయొచ్చు. ఏఎఫ్ఓ ఆఫీసర్‌గా అగ్రికల్చర్‌కి హెల్ప్ చేయొచ్చు. లేదా రైల్వేస్‌లో స్టేషన్ మాస్టర్‌గా దేశానికి సేవ చేయొచ్చు. ప్రతి రోల్‌కి దాని ఇంపార్టెన్స్ అండ్ రెస్పెక్ట్ ఉంటుంది. సో మీ యూనిక్ పాత్‌ని వాల్యూ చేయండి and be proud of what you are doing. అందుకే కాంపిటీషన్ గురించి ఎక్కువ వరీ అవ్వకుండా నేను ఈ జాబ్‌ని పక్కా సెలెక్ట్ అవుతాను, క్రాక్ చేస్తాను అనే పాజిటివ్ కాన్ఫిడెన్స్‌తో ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేయండి. Plan your innings well, just like in a crucial match, right? Remember, the right strategy and unwavering self belief that makes all the difference in securing your dream government job. మీరు చేయగలరు. Go for it. ఈ వీడియో మీకు యూస్‌ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. కామెంట్ సెక్షన్‌లో మీ గోల్ ఏంటి? లేదా గవర్నమెంట్ జాబ్స్ ప్రిపరేషన్‌లో మీరున్న డౌట్స్‌ని షేర్ చేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. For more useful career guidance and these kind of videos, ProgressCraft ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో స్పెసిఫిక్‌గా BSc are MSc స్టూడెంట్స్‌కి కావాల్సిన సాఫ్ట్ స్కిల్స్ గురించి డీటెయిల్‌గా చెప్తాను. Stay tuned, keep learning, keep growing. Raghudatta signing off.